హలో నమస్తే యూట్యూబ్ ప్రేక్షకులారా, మనం చూస్తుంది రాజరాంపల్లె, కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని ప్రస్తుతం జగిత్యాల డిస్టిక్లోని రాజరాంపల్లె అనే విలేజు. ఇది ప్రస్తుతానికి వెల్గటూరు మండలంలోకి వస్తుంది. కాకపోతే ఎండపల్లి అనేది మండలం కొత్తగా అయింది. ఇది మన కరీంనగర్ డిస్టిక్లోనే అతి పెద్ద మేకల అండ్ బర్రెల సంత. ఇది వర్షాన్ని కూడా చూస్తురు కదా, తుప తుప వర్షం పడుతుంది. వర్షాన్ని కూడా చూస్తురు కదా, ఎంతమంది జనం కొనుక్కోపోవడానికి వస్తురు, అమ్మడానికి వస్తురు. బర్రెలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ, పశువుల సంత, భారీ పశువుల సంత, పశువుల సంత ఇది చూస్తురు కదా మీరు. బీసీఎంలలో లోడ్ చేసుకొని రావడం జరుగుతున్నాయి పశువులు కూడా, మేకలు కానీ గొర్రెలు కానీ. అమ్మటోళ్ళు కొనటోళ్ళు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా మంది చాలా జనం ఉంది. రాజరాంపల్లె మంగళవారం నాడు అంగడి అంటే ఇక్కడ చాలా ఫేమస్ పశువులకు, బర్రెలకు, ఎడ్లకు, గొర్రెలకు కూడా. ఇప్పుడు మనం చూస్తుంది ఇది మేకలది, ఎడ్లది, గొర్రెలది సంత. ఇది కొద్దిగా అయినాక మనం ఎడ్లకు బర్రెల దాంట్లోకి అడుగుదాం. ప్రస్తుతానికి మేకలు గొర్రెల దాంట్లో ఉన్నాం ఈ సంత. చూస్తుర్రు కదా, ఇది బేరం ఆడుతుర్రు. వీటిని లైన్ కొద్దీ ఇటు మేకలు గొర్రెలు, ఇటుక ఇటు బర్రెలు ఎడ్లు, దానికి సంబంధించిన అంగడి. ఆవులు, ఎడ్లు, బర్రెలు ఈ సైడు. ఇది మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే అతిపెద్ద మార్కెట్గా పేరుగాంచింది. ఎడ్లు కానీ, బర్రెలు కానీ, గొర్రెలు కానీ, మేకలు కానీ ఏమైనా అమ్మచ్చు, కొనచ్చు. ఈడ అమ్ముకునే వాళ్ళు అమ్ముకుంటారు, కొనే వాళ్ళు కొంటారు.
దాన్ని ఎవడు కొనడే, అది పోతుంది తప్ప పోదు.
బర్రెలను తీసుకొచ్చిన ట్రాలీలు ఎక్కువగా ముర్రెజాతి గేదెలే ఎక్కువ కనబడుతున్నాయి. ఈడ ముర్రెజాతి గేదెలే ఎక్కువ కనబడుతున్నాయి.
దీనికి కరీంనగర్ నుంచి వెళ్ళి మంచిర్యాల వెళ్ళే హైవేలో ఉంటుంది ఇది. కరీంనగర్ నుంచి చొప్పదండి వయా ధర్మారం మంచిర్యాల హైవేలో ఉంటుంది రాజరాంపల్లి అని. మంగళవారం మంగళవారం నాడు సంత చాలా భారీగా నడుస్తుంది. ఫంక్షన్లు ఉన్న వాళ్ళు కానీ వచ్చి తీసుకోపోతే మేకలు కానీ గొర్రెలు కానీ తక్కువ ధరలోనే దొరుకుతాయని ఇక్కడ ఉన్న వారు చెప్తున్నారు.
Very good.
భారీగా వచ్చిన ట్రాలీ వాహనాలు. సంతలో కావాల్సిన పనిముట్లు, ఆయుధాలు, కత్తులు, కొడాన్లు కూడా చాలా తక్కువ ధరలోనే దొరుకుతున్నాయి. ఈ పురిపలు, కొడన్లు, కత్తులు, చిన్న చిన్న వస్తువులు ఏమైనా కావాలనుకున్నా ఇవి చాలా తక్కువ ధరలోనే దొరుకుతుంది. ఎడ్లు, బర్రెలు చాలా బా ఈ గౌడ్ షాప్లో ముత్తాదులు పెట్టుకునేటి ముస్తాదులు, ఆర్లు, ఎడ్లకు కట్టేటి, ముస్తాదు కట్టుకుంటానికి పెట్టుకునేటి రకరకాల దారాలు, ఎడ్లకు కట్టేటి.